తిరుమల లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వినియోగంపై సీబీఐ నేతృత్వంలో సిట్ దర్యాప్తు కీలక దశకు చేరింది. శ్రీవారి లడ్డూ తయారీకి వినియోగించే నెయ్యిలో తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీ, ఏపీకి చెందిన వైష్ణవి డైరీలకు సంబంధించిన నలుగురిని అరెస్టు చేసిన అధికారులు రిమాండ్ రిపోర్టులో కీలక అంశాలు వెల్లడించారు. టీటీడీకి నెయ్యి సరఫరా చేసే స్థాయిలో ఉత్పత్తి సామర్థ్యం వైష్ణవి, ఏఆర్ డైరీలకు లేకున్నా టెండర్లలో పాల్గొన్నాయని తెలిపారు. ఈ రెండు డైరీలకు ఉత్తరాఖండ్కు చెందిన భోలేబాబా డైరీ నెయ్యి సరఫరా చేసినట్లు రిమాండ్ రిపోర్టులో వెల్లడించారు. అదే నెయ్యిని వైష్ణవి, ఏఆర్ డైరీలో టీటీడీకి సరఫరా చేశాయని తెలిపారు. భోలేబాబా డైరీకి కూడా టీటీడీకి సరఫరా చేసే స్థాయిలో నెయ్యి తయారు చేసే సామర్థ్యం లేదని విచారణలో గుర్తించినట్లు సిట్ స్పష్టం చేసింది. టీటీడీ టెండర్ నిబంధనల మేరకు అగ్మార్క్ స్పెషల్ గ్రేడ్ ఆవు నెయ్యి ఉత్పత్తి చేయాల్సి ఉండగా భోలేబాబా డైరీ నుంచి వచ్చిన నెయ్యిని తామే తయారు చేసినట్లు ఏఆర్ డైరీ తప్పుడు పత్రాలు సమర్పించినట్లు సీబీఐ వెల్లడించింది. నిబంధనల ప్రకారం వైష్ణవి డైరీ కూడా టీటీడీ నెయ్యి టెండర్లో పాల్గొనడానికి అర్హత లేనప్పటికీ సీఈఓ అపూర్వ చావడా తప్పుడు పత్రాలు సమర్పించారని తెలిపింది. నెయ్యి కల్తీపై సిట్ విచారణ చేపట్టాక కేసుల నుంచి బయటపడేందుకు వైష్ణవి డైరీ డైరెక్టర్ల పదవి నుంచి పోమిల్ జైన్, విపిన్ జైన్ తప్పుకున్నారని, తమ డ్రైవర్లు సురేంద్ర సింగ్, సౌరభ్ కశ్యప్ను కొత్త డైరెక్టర్లుగా నియమించారని రిమాండ్ రిపోర్టులో అధికారులు వెల్లడించారు. పోమిల్ జైన్, విపిన్ జైన్, అపూర్వ చావడా తమ మొబైల్ ఫోన్లు ధ్వంసం చేశారని తెలిపారు. భోలేబాబా డైరీ ఉద్యోగులు అజ్ఞాతంలోకి వెళ్లారని, కల్తీ నెయ్యి కేసులో వారి ప్రమేయం ఉన్నట్లు ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని అధికారులు స్పష్టం చేశారు. ఆదివారం అర్ధరాత్రి A two Raju Rajasekharan, A three Pomil Jain, A four Vipin Jain, A five Apoorva Vinaykanth చావడాను arrest చేసిన సిట్ బృందం వారిని కస్టడీకి ఇవ్వాలని సిట్ కోరింది. త్వరలోనే మరికొందరిని అరెస్టు చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. ఏఆర్ డైరీకి నెయ్యి సరఫరా టెండర్లు కట్టబెట్టడం వెనుక అధికారులతో పాటు అప్పటి వైసీపీ పెద్దల ప్రమేయం ఉందా అన్నది తేలనుంది. ఈ కేసులో అరెస్టైన నలుగురిని రిమాండ్ రిపోర్టులో A two, A three, A four, A ఫైవ్గా SIT వెల్లడించింది. ఏ ఎయిట్ కలీముల్లా ఖాన్గా రిపోర్టులో వెల్లడించింది. ఇప్పుడు ఏ వన్ ఎవరన్నది ప్రశ్నార్థకంగా మారింది.